అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి ఒకటే చూస్తున్నాం, 3 రోజుల నుంచి మోహన్ బాబు ఫ్యామిలీ గురించి, ఆ ఫ్యామిలీని రోడ్డున పడేసారు. ఇక మీడియా తలుచుకుంటే ఏదైనా అయింది కదా, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనమాట, మేము చెప్పిందే నీతులు. మళ్ళీ ఆ మీడియాలో పనిచేసేటోళ్ళలో మళ్ళీ వాళ్ళ ఇళ్ళల్లో అంతా నిజాయితీ పరులు అనమాట. ఇంట్లో అన్నదమ్ముల మధ్యన గొడవ ఉండదు, ఏముండదు, అన్న చెల్లెల గొడవ ఉండదు. మీ ఇంటి ఫ్యామిలీని కూడా చూయించుకోవచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని రోడ్డు మీద పడేసారు, ఓకే. మరి మీ ఇంట్లో జరిగేది కూడా ఒకసారి మీడియాలో చూపించవచ్చు కదా, చేత కాదు. అసలు ఇండ్లలో పోయి, ఇంటి లోపల పోయి మీరు వీడియోలు తీయడం ఏందిరా నాయన? ఎంత దిగజారిపోతుర్రు అసలు. ఇప్పటికీ 80% మీడియా అంటేనే లత్కోర్ మీడియా అనుకుంటుర్రు. అందులో ఇంకా 30%, 20% మంచిగుర్రు ఇప్పటికి నిజాయితీ చేసేటోళ్ళు, వాళ్ళని కూడా ఖరాబ్ చేస్తుర్రు. నిన్న మీడియా మీద చేసిన దాడికి నేను తప్పే, అది చేయొద్దు, దాడి చేయొద్దు. కానీ మీడియా వాళ్ళు లోపల పోబట్టే ఆయన కోపం మీద దాడి చేసిండు. అది 100% నేనైతే సమర్థిస్తున్నా. ఈడ మోహన్ బాబు ఫ్యామిలీకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది రేపు మన ఫ్యామిలీ కూడా ఉండొచ్చు, మన ఫ్యామిలీని కూడా రోడ్డుని తీసుకొచ్చి కూర్చోబెడతారు ఇసొంటోళ్ళు. మళ్ళీ వాళ్ళ ఇళ్ళలో ఏం జరుగుతుందనేది తెలియదు. ఆ మధ్యన పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని ఘోరాతి ఘోరంగా చేసారు, చిరంజీవి ఫ్యామిలీని, జగన్ ఫ్యామిలీని, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని, ఇలా చెప్పుకుంటా పోతే అందరి ఫ్యామిలీని రోడ్డు మీద పడేసి ఏదేదో మీకు నచ్చినట్టు మీరు రాసుకుంటా పోతే, బ్రోకర్ జర్నలిజం చేసుకుంటా, బ్రోకరిజం చేసుకుంటా, మనుషుల కాడ బెదిరించి అడక తినే చేసుకుంటా, ఇలా 70% పోయి అడక తినుకుంటా ఒక్కొక్కరిని బెదిరించుకుంటా ఏమి రాజకీయ ఏమి జర్నలిజం చేస్తున్నారండి మీరు? ఫ్యామిలీ, అది పర్సనల్ ఫ్యామిలీ, అలా గొడవలు అసొంటిది మీరు, మీకు అవసరం ఏముంది? ఇసొంటి రోడ్డు మీద తీసుకురాకండి. కొంతమంది ఫ్యామిలీ మీ ఖరాబ్ అయ్యి అంటే ఇజ్జతికి చనిపోయేటోళ్ళు కూడా ఉన్నారు. ఆ రైతుల గురించి, నిరుపేదల గురించి, వాళ్ళ గురించి చేసి ఏదో ఒకటి చేయండి. చేస్తే ప్రభుత్వానికైనా తెలిస్తే వాళ్ళకి ఏదైనా సహాయపడుతుంది. ఇటువంటి చిల్లర చిల్లర చేసి జనాల్ని, ఫ్యామిలీస్ని, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని, లేకుంటే ఇప్పుడు హయ్యర్ క్లాస్ ఫ్యామిలీస్ని అసలు వాళ్ళ పర్సనల్ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దని నా మనవి. అంతే, ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు, అర్థం చేసుకోగలరు.